Vemulawada ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మధుమేహంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వేములవాడ సినారే కళాభవన్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్ మాట్లాడుతూ షుగర్ వ్యాధి నియంత్రించడం, దానివల్ల జరిగే అనర్థాల గురించి వివరించారు. యువత మధుమేహం బారిన పడకుండా ప్రతిరోజు వాకింగ్, యోగా చేయాలని సూచించారు. అలాగే కార్యక్రమానికి హాజరైన వైద్యులు కూడా మధుమేహంపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం సినారే కళాభవన్ చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ వరకు వాక్థాన్ నిర్వహించి మధుమేహంపై పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ చీకోటి సంతోష్ కుమార్, కొలిపాక నరసయ్యతో పాటు లయన్స్ క్లబ్ సభ్యులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.